హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. భక్త మహాశీలర, వీరేశ్వరలింగానికి సంబంధించినటువంటి కథను నిన్నటి రోజున మనం ప్రారంభించుకున్నాం. అమిత్రజిత్తు అనేటటువంటి మహావిష్ణు భక్తి కలిగినటువంటి ఒక రాజుగారు ఉన్నారు. ఆ రాజుగారు రాజ్యం చేస్తూ ఉండగా, పరిపాలన సాగిస్తూ ఉండగా, ఆ పరమ విష్ణు భక్తుడి ఇంటికి ఒకనాడు దేవర్షి నారదుడు నారాయణ గానామృతం చేసుకుంటూ వచ్చాడు. వచ్చినటువంటి ఆ మహర్షిని భక్తిపూర్వకంగా ఆహ్వానించి ఆయనకు నమస్కరించి మహర్షి కాళ్ళు కడిగి ఆ నీళ్లు తన శిరస్సుపై చల్లుకున్నాక, పరమ భాగవతోత్తముడు నారద మహర్షి కదా, అందుకని ఆయన ఆ నీళ్లు తన మీద చల్లుకున్నాడు. అంటారు, భాగవతుల పాదజలము పైన చల్లుకొన్న చాలు భగీరథికి పోయేనని భ్రాంతి ఏటికే మనసా. భాగవతుల వాగామృతము పానము చేసిన చాలు బాగు మీరినట్టే అమృత పానమేటికే మనసా. శ్రీరాముల దివ్యనామ స్మరణ చేయుచున్నా చాలు ఘోరమైన తపములను కోరనేటికే అంటారు కదా. అలా ఆయన యొక్క ఆ భాగవతుడి యొక్క పరమ భాగవతోత్తముడి యొక్క కాళ్ళు కడిగి ఆ నీళ్లు తన మీదనే జల్లుకున్నాడు. నెత్తి మీద అర్ఘ్యం ఇచ్చాడు, చేతులు కడిగాడు, పాద్యం అన్నాడు, కాళ్ళు కడిగాడు.
ఆయన తాగడానికి నీళ్ళు ఇచ్చాడు, ఉన్నతమైనటువంటి ఆసనం మీద కూర్చోబెట్టాడు, వస్త్రాలు ఆభరణాలు ఇచ్చాడు, చందనం సమర్పించాడు. రెండు చేతులు జోడించి నారద మహర్షుల వారికి నమస్కారం చేశాడు. ఈయన కూడా పరమ విష్ణు భక్తుడు కాబట్టి నారదుడు ఈయనకు ప్రతి నమస్కారం చేశాడు. నారదుడు అమిత్రజిత్తుతో చెప్తున్నాడు, అయ్యా, నేను లోకాలన్నీ తిరుగుతూ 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 ఒక అమ్మాయి యొక్క ఆర్తనాదాన్ని విన్నానయ్యా. ఆ అమ్మాయి పేరు మలయగంధిని. ఆ అమ్మాయి ఒక విద్యాధరుడి యొక్క కుమార్తె. ఆ అమ్మాయి ఎందుకు ఆర్తనాదం చేస్తోంది అంటే, ఆ అమ్మాయి ఒక రోజున ఉద్యానవనంలో ఆడుకుంటోంది. అప్పుడు కపాలకేతు అనేటటువంటి ఒక దానవుడి యొక్క కొడుకు, వాడి పేరు కంకాలకేతు. ఈ కంకాలకేతు ఉద్యానవనంలో ఆడుకుంటున్నటువంటి ఆ మలయగంధిని అపహరించాడు. రాబోయేటటువంటి తదీనాడు నిన్ను నేను బలవంతంగానైనా సరే పెళ్లి చేసుకుంటానే అన్నాడు వాడు. ఈ సంఘటన ఎక్కడ జరిగింది? పాతాళలోకంలో ఉన్న చంపకావతి నగరంలో ఉంది. నేను హాటకేశ్వరం నుంచి వస్తున్నాను. నన్ను చూసి నాకు నమస్కారం చేసి కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ నాతో చెప్పింది, నన్ను రక్షించండి మహర్షి అన్నది. ఆ అమ్మాయిని నువ్వే రక్షించగలవు అనేటటువంటి ఉద్దేశంతో నేను మలయగంధినికి అభయం ఇచ్చి నిన్ను రక్షించేవాడిని వెంటనే తీసుకువస్తానే అమ్మాయి అని చెప్పి సరాసరి నీ దగ్గరికి వచ్చేసానయ్యా అన్నాడు నారద మహర్షి. నువ్వే రక్షించాలయ్యా అమ్మాయిని అన్నాడు. ఎలా రక్షించాలండి, నేనెలా రక్షించగలనా ఆ అమ్మాయిని అని అడుగుతాడు అమిత్రజిత్తు. అంటే నారదుడు అన్నాడు, అబ్బాయి ఏం లేదయ్యా, ఏ కంకాలకేతు అనే పేరుగల రాక్షసుడు ఎత్తుకుపోయాడో అమ్మాయిని, వాడిని చంపేయి అన్నాడు. అయ్య బాబోయ్, ఎంత సులువుగా చెప్పేశారండి, రాక్షసుని నేను చంపేయడమా, నా వల్ల ఎలా అవుతుందండి అన్నాడు రాజుగారు. అంటే అప్పుడు నారదుడు అన్నాడు, భయపడకయ్యా మిత్రజిత్తు, కంగారేం పడిపోకు. నన్ను ఆ అమ్మాయి రక్షించమని వేడుకున్నప్పుడు తనే స్వయంగా ఒక విషయం చెప్పింది, అది నీకు చెప్తాను, జాగ్రత్తగా విను అని నారద మహర్షి చెప్పడం ప్రారంభించాడు. ఆ అమ్మాయి నాతో అన్నది, మహర్షి, నేను మా ఉద్యానవనంలో ఆటలాడుకుంటూ ఉంటే ఈ కంకాలకేతువు గంధమాదన పర్వతం నుంచి నన్ను ఇక్కడికి ఎత్తుకొచ్చేశాడు.
ఈ రాక్షసుణ్ణి ఎవరైనా త్రిశూలంతో పొడిస్తే తప్ప వాడు ఇంకా ఏ ఇతర ఆయుధాల వల్ల చావడు. ప్రస్తుతం వాడు గాఢ నిద్రలో ఉన్నాడు. నేను ఒక త్రిశూలాన్ని ఇస్తాను. ఎవరైనా విష్ణుభక్తుడు వచ్చి వీణ్ణి ఆ త్రిశూలంతో పొడిస్తే వీడు చనిపోతాడు. కాబట్టి మహర్షి, నన్ను ఈ రాక్షసుడి బారి నుంచి రక్షించండి. అంతేకాదు, ఏ విష్ణుభక్తుడైనటువంటి యువకుడి చేతిలో వీడు చస్తాడో ఆ విష్ణుభక్తుడైనటువంటి యువకునితో నాకు రాబోయే తదీనాడు పెళ్ళి అవుతుందని నేను ఉపాసన చేస్తున్నటువంటి పార్వతీదేవి నాకు వరం ఇచ్చింది. నాకు సహకరించండి మహర్షి అని అడిగిందయ్యా రాజా. కాబట్టి ప్రస్తుతం ఈ లోకంలో నిన్ను మించినటువంటి విష్ణుభక్తుడు ఇంకొకడు లేడుగాక లేడు. అందుకని నేను నీ దగ్గరకు వచ్చానయ్యా. నువ్వు వెంటనే వెళ్ళి ఆ అమ్మాయిని రక్షించు అని నారదుడు రాజుగారితో చెప్పాడు. వెంటనే నారదుడి యొక్క ఆజ్ఞను పాటించడానికి నిశ్చయించుకున్నటువంటి అమిత్రజిత్తు నారదుడి యొక్క సలహా మేరకు, నారదుడి యొక్క సూచన మేరకు ఆ అమ్మాయి ప్రస్తుతం ఉన్నటువంటి చంపకావతికి వెళ్ళడానికి బయలుదేరాడు. అమిత్రజిత్తు అమితమైనటువంటి సంతోషంతో బయలుదేరాడు. ఎక్కడైతే విద్యాధరుడి కూతురైనటువంటి ఆ మలయగంధిని కంకాలకేతు ఎత్తుకుపోయి ఉంచాడో ఆ ప్రదేశానికి నారదుడి యొక్క సూచనలను అనుసరించి చేరుకున్నాడు. అక్కడికి వెళ్ళాక అతి రహస్యంగా ఆ అమ్మాయిని కలిసి మాట్లాడి ఆయుధాగారంలో రహస్యంగా దాగి ఉండి కంకాలకేతువు మాట్లాడేటటువంటి మాటలన్నింటినీ కూడా రహస్యంగా వింటున్నాడు. మలయగంధిని గొప్పగా పార్వతీదేవిని ఉపాసించేటటువంటి ఉపాసకురాలు. అటువంటి పవిత్ర శీలం కలిగినటువంటి ఆమె సమీపానికి ఈ కంకాలకేతువు వచ్చి రావణాసురుడు సీతాదేవిని ఏ విధంగానైతే నిందిస్తూ నువ్వు గాని నన్ను పెళ్లి చేసుకోవాలి అని బలవంతం చేసేలాగా మాట్లాడుతూ అమ్మ మనస్సును బాధపెడుతూ మాట్లాడేవాడో ఆనాడు రావణాసురుడు సరిగ్గా అదే రీతిలో మలయగంధిని ఈ కంకాలకేతువు మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడు కూడా అలాగే మాట్లాడుతున్నాడు. పాపం మలయగంధిని కళ్ళమిట కన్నీళ్లు జల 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 రాలిపోతూ ఉంటే నోటి వెంట మాట రాక అలా ఉండిపోయింది. ఆ రకంగా వాడి ప్రవృత్తిని వాడి మాటల ద్వారా రహస్యంగా తెలుసుకున్నటువంటి అమిత్రజిత్తు వాడిని సంహరించడానికి నిశ్చయించుకున్నాడు. వచ్చాడు కంకాలకేతువు మలయగంధిని దగ్గరికి. వచ్చినప్పుడు బాగా తాగి వచ్చాడు. వాడు మాంసాన్ని బాగా తిని వచ్చాడు. అందువల్ల వాడికి బాగా నిద్ర ముంచుకు వచ్చింది. వాడు నిద్రలోకి జారుకుంటూ జారుకుంటూ కూడా అంటున్నాడు, మలయగంధిని, ఈ అనంత బ్రహ్మాండాలలో నిన్ను రక్షించేవాడు ఎవ్వడూ లేడే. ఇప్పుడు నిద్ర వస్తోంది నాకు, నేను పడుకుంటాను. నేను పడుకున్నాక నాకు తెలివి వచ్చి లేచేసరికి నువ్వు ఒక నిర్ణయం తీసుకో ఈ లోపుగా అని. అది కూడా ఏ నిర్ణయం తీసుకోవాలో వాడే చెప్పేస్తాడు చూడండి. ఆ నిర్ణయం కూడా వాడికి అనుకూలంగా ఉండాలంటాడు. అంతే తప్ప నిర్ణయం తీసుకో అంటాడు, మళ్ళీ అందులో కండిషన్ పెడతాడు. వాడేంటంటాడు, నేను లేచేసరికి నీ నిర్ణయం నన్ను పెళ్లి చేసుకునేటటువంటిది అయి ఉండాలి. ఆ నిర్ణయం జాగ్రత్తగా విను. నువ్వు నిర్ణయం తీసుకో, కానీ నేనేం చెప్తున్నానో ఆ నిర్ణయం తీసుకో. ఒకవేళ ఆ నిర్ణయమే కానీ నన్ను పెళ్లి చేసుకుంటాననేటటువంటి నిర్ణయమే కానీ నువ్వు తీసుకోకపోతే నేను లేచేసరికి నేను లేచిన వెంటనే నిన్ను చంపేస్తాను అంటాడు. ఇదండి వాడి వరుస. ఇది వాడు ఆ అమ్మాయికి ఇచ్చినటువంటి మహత్తరమైనటువంటి బృహత్తరమైనటువంటి బ్రహ్మాండమైనటువంటి అవకాశం. నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా, లేకపోతే నువ్వు చచ్చిపోతావా అని అడుగుతాడు. అంతే వాడి ఎంత కర్ణకఠోరమైనటువంటి హృదయం మాటలవి, ఎంత బాధపడుతుంది అమ్మాయి. ఆ నిర్ణయం కూడా వాడే చెప్పేస్తాడు. అయితే వాడు పడుకుని లేచేసరికి జరిగినటువంటి సంఘటనా పరంపర ఎలా జరిగిందో, అమ్మాయి ఏ నిర్ణయం తీసుకుందో, అక్కడ ఏం జరిగిందో మనం రేపటి రోజు కథాభాగంలో శ్రద్ధగా వినే ప్రయత్నం చేద్దాం భక్త మహాశయులారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.